ఏమిటి చెల్లెలు గారు, డాన్స్ పోటీలో ఓడిపోయారా? మిమ్మల్ని ఆ రంగడు లక్ష్మి అవమానించారా?
అవునన్నయ్య గారు, దాంతో కోపం వచ్చి పాటల పోటీలో నేనే గెలుస్తానని ఛాలెంజ్ చేశాను.
శభాష్! ఆ పంతం పట్టుదల ఈ సురకత్తుల వారి వంశంలోనే ఉందమ్మా. ఏది ఏమైనా ఈ పందెంలో నువ్వు గెలిచి తీరాలి. శంభో శివశంకర శాస్త్రి.
అయ్యా
అయ్యా కాదు, పోటీలో అమ్మాయిని గెలిపించకపోతే మీ పీక కొయ్య.
అయ్యో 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 రంగమ్మత్త, నీకు ఈ విషయం తెలుసా? నిన్న సాయంకాలం పట్నంలో టూరింగ్ టాకీస్ కి మీ ఆయన ఎర్రగా బుర్రగా ఉన్నదాన్ని వేసుకొచ్చాడట.
ఏమిటే నువ్వు చెప్పేదంతా నిజమేనా?
అయ్యో రామా, నా పేరే సత్యవతి, ఒట్టు నేను సచ్చినంత. నీ చెప్పేదంతా నిజమే, కానీ నేను చెప్పానని మీ ఆయనకు మాత్రం చెప్పకే.
రాని.
అత్త, నేను వస్తాను, నీకెన్ని కష్టాలు వచ్చాయో.
సచ్చినుండ్రా.
ఈ సత్యవతి అబద్ధాల దెబ్బేమిటో ఇంకా సేపట్లో తెలుస్తుంది.
ఆ ఎర్ర పిల్ల కావాల్సి వచ్చిందా నీకు?
రంగా రంగా శ్రీరంగా, ఏమిటి స్వామి అవతారం?
నువ్వు చెప్పిన అబద్ధాలే కారణమే నా ఈ అవతారానికి. నువ్వు అందరికీ గొడవలు ఎట్టిపోతావు, ఆపపోతే నాకు జరిగే సన్మానం ఇది. అయినా నువ్వు ఎందుకే ఇలా అబద్ధాలు చెప్తావు?
ఎందుకో నాకు తెలుసు, నా మనసుకు తెలుసు. ఏదో ఒక మంచి రోజున నీకు తెలుస్తుంది.
ఒరే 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 హనుమంతు, ఏమిటి ఏమిట్రా స్వరం?
నాదస్వరమే గురువుగారు.
కాదురా, అది నాదస్వరం కాదు, అనాథస్వరం, అపస్వరం. ముందు నేను వాయించేది జాగ్రత్తగా గమనించరా, తర్వాత నీకు వస్తుంది.
అబ్బా, ఈ రోజు ఆడిన అబద్ధాలతో 890 పూర్తయ్యాయి. 890. ఏ రంగా, 1000 అబద్ధాలాడైనా ఒక పెళ్లి చేయొచ్చన్నారు. అందుకే నీకు నాకు పెళ్లి జరగాలని 1000 అబద్ధాలు ఆడడానికి నిశ్చయించుకున్నాను. ఇంకొక 110 అయితే చాలు, ఈ బొమ్మల పెళ్లికి బదులు నిజంగానే మన పెళ్ళైపోతుంది.
మీరు వెళ్ళిరండి, మీకు న్యాయం జరిగేలా చూడమని ప్రభుత్వానికి సిఫారసు చేస్తాను.
మీరు కాస్త దయ చూపాలండి మున్సబు గారు.
అలాగే.
వస్తామండి.
వస్తామండి. మంచిది మంచిది. అమ్మా లక్ష్మి, లక్ష్మి.
ఆగండి ఆగండి నాన్నగారు, లక్ష్మీ లక్ష్మి అని పిలుస్తున్నారు. ఏ లక్ష్మి పిలుస్తున్నారు? ధైర్య లక్ష్మినా, నాట్య లక్ష్మినా, ధాన్య లక్ష్మినా?
మా ఇంటి వెలుగైనా మా ఇంటి ఈ మహాలక్ష్మినేనమ్మా పిలిచింది. సరే గాని నీ నాట్య సాధన ఇంకా పూర్తి కాలేదా?
నాట్య సాధనకి పూర్తవడం అనేది లేదు నాన్నగారు, చేస్తూనే ఉండాలి. కాళ్ళు కదిలినంత వరకు, చేయగలిగినంత వరకు అడుగులు పడుతూ ఉండాలి, అమ్మ తిడుతూ ఉండాలి, మీరమ్మకు అడ్డు చెబుతూ ఉండాలి.
చాలేవే, నేను తిట్టేది నీ నాట్యాన్ని కాదే, నీ అల్లరికి.
ఆ వాగుడే లేకపోతే ఇంట్లో సందడే ఉంది పూర్ణ. కోయిలకి పాట, నెమలికి ఆట, మన బంగారు తల్లికి మాట, అదే అందం.
బాగా చెప్పిన నాన్నగారికి నాట్య భంగిమలో నమస్తులు.
ఒరే రంగా, నీ తోటలో కొబ్బరి బొండాలో నీళ్లు నీ మాటలాగా మంచితనంలాగా భలే తీయగా ఉంటాయిరా.
పువ్వులైతే రంగ నవ్వులాగా అందంగా ఉంటాయి. పువ్వులు కదలేవే, కొబ్బరి నీళ్లు తీయగా చల్లగా రుచిగా ఉంటాయి.
చాలు చాలు ఆపండి, మీకు అప్పనంగా వస్తే ఆవు పేడైనా కమ్మగా ఉంటుంది.
ఇదిగో తయారు, లక్ష్మి ఇంట్లో పూజకు పూలు అవసరం అని చెప్పింది, వెళ్ళేటప్పుడు ఇచ్చేసి.
రాజా.
రంగా రంగా, అబద్ధాలు సత్యవతి వస్తుంది.
ఓసి నీ కులుకు కాకినాడ సంతకళ్ళ, ఏంటే నీలో నువ్వే కులుకుంటున్నావు, ఏంటి సంగతే?
గోరింటాకు పెట్టుకున్నాను, ఎట్టా ఉందో చెప్పు.
అదిరిందే.
ఈ పూల జడ ఇదెట్టా ఉంది?
అబ్బా, ఇది మరీ అదిరిందే.
కొత్త గాజులు ఎలా ఉన్నాయి?
అబ్బాబాబా అదిరిపోతున్నాయి.
మరి వీటన్నిటితో నేనెలా ఉన్నాను
చెప్పమంటావా? వీటన్నిటితో కలిపి ముదినాపిసాన్లా ఉన్నావు. ఏ సత్యవతి, ఓసి నీ ఉడుకు మొత్తం ఉయ్యూరు లోకల్లో కలప. తమాషాగా అన్నానే.
తమాషాగా?
చూడు, నాకు తప్ప నిన్న అలాంటి మాటలనే అధికారం హక్కు ఎవరికున్నాయి? నా బంగారు తల్లివి కదా. నవ్వు నవ్వు నవ్వు.
చూడు పిప్పిరిపి, రంగన్ నీకు మహా గొప్ప బిరుదిచ్చాడు, ముదినాపసాని అని.
నీకు కూడా నేనంటే వేళకోళంగా ఉంది. రాయుడుగా రాపోతూ కుమ్ముకుంటూ వస్తుంది.
ఆబోతు రాయుడు గారేది? రాయుడు గారు ఆబోతేది?
భలే బాగా అయిందిలే, ఒక్క అబద్ధంతో అందరి తిక్క కుదిరింది.
అబద్ధమా?
లంబోదర లకుమికర, అంబా బా బా
అంబా బా బా అంబాసుర.
అమ్మాయి గారు అదరగొట్టేస్తున్నారండి.
మరేమనుకున్నావురా ఈ చురకత్తుల వారి వంశం అంటే?
ఏ విధంగానైనా లక్ష్మిని ఓడించి చెల్లాయి గారిని గెలిపించేటట్టు చేస్తా.
రంగా, ఏమిటిది? పోతే పోయింది వెదవ గాలిపటం. దిగు.
నాకేం పర్వాలేదు, నువ్వేం భయపడకు.
దిగు.
రంగా జాగ్రత్త.
దిగావా? అమ్మయ్యా.
దీనికి ఎందుకు ఇంత కంగారు? అయినా భయపడవలసిన అవసరం ఏముంది?
ఏమిటి నీ మొండి ధైర్యం? నా గుండె ఎంత దడదడలాడిందో తెలుసా?
రంగా, లక్ష్మి, అక్కడ మంగళ పెద్ద గొంతేసుకుని సంగీత సాధన చేసేస్తుంది.
నిజమే?
అవును, ఆ శంభో శివశంకర్ పంతులు గారు లేడు, వాడు కసిగా తొడలు బాధేసుకుంటూ దానికి నేర్పేస్తున్నాడు.
పోటీలో అదే గెలుస్తున్నావు.
ఇదిగో, నువ్వేం దిగులు పడకు. ఆ పంతులు కంటే అదిరిపోయేట్టు నీకు నేను నేర్పుతాను.
నువ్వు వెంటనే మొదలెట్టు రంగా, లక్ష్మికి అసలు పోటీ ఉంటారుగా వీల్లేదు. అవును అవును.
నా గొంతు శృతిలోనా, నా గుండె లయలోనా, పాడవే పాడవే కోయిలా, పాడుతూ పరవశించు జన్మ జన్మలా.
నా గొంతు శృతిలోనా, నా గుండె లయలోనా, పాడవే పాడవే కోయిలా, పాడుతూ పరవశించు జన్మ జన్మలా.
నా గొంతు శృతిలోనా,
నా గుండె లయలోనా.
ఒక మాట పది మాటలై అది పాట కావాలని,
ఒక జన్మ పది జన్మలై అనుబంధమవ్వాలని,
అన్నిటా ఒక మమతే పండాలని, అది దండలో దారమై ఉండాలని.
అన్నిటా ఒక మమతే పండాలని, అది దండలో దారమై ఉండాలని.
కడలిలో అలలుగా కడలేని కలలుగా నిలిచిపోవాలని. పాడవే కోయిలా, పాడుతూ పరవశించు జన్మ జన్మలా.
నా గొంతు శృతిలోనా,
నా గుండె లయలోనా.
ప్రతిరోజు నువ్వు సూర్యుడై నన్ను నిదురలేపాలని, ప్రతిరేయి పసిపాపనై నీ ఒడిని చేరాలని, కోరికే ఒక జన్మ కావాలని, అది తీరకే మరు జన్మ రావాలని, కోరికే ఒక జన్మ కావాలని, అది తీరకే మరు జన్మ రావాలని. తలపులే రెక్కలుగా వెలుగులే దిక్కులుగా ఎగిరిపోవాలని, పాడవే పాడవే కోయిలా, పాడుతూ పరవశించు జన్మ జన్మలా. నా గొంతు శృతిలోనా, నా గుండె లయలోనా, పాడవే పాడవే కోయిలా, పాడుతూ పరవశించు జన్మ జన్మలా. నా గొంతు శృతిలోనా, నా గుండె లయలోనా.